ప్రసాద్ భార్య దగ్గరకు వెళ్ళి బాబుని తీసుకుని ఆడిస్తూ ఉంటాడు. నన్ను క్షమించు, పొరపాటున ఆ రోజు చాలా మాటలన్నాను. భర్త మాటలు విన్న శాంతి ఇలా అంటుంది.
ఊరుకోండి, మీ పరిస్థితుల్లో ఎవరున్నా అలాగే అనుకుంటారు.
తన భార్య మనసు తెలుసుకున్న తర్వాత ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఇద్దరూ తమ జీవితాన్ని సంతోషంగా గడుపుతూ ఉంటారు. మనవడు పుట్టిన తర్వాత వాడితో ఆడుకుంటూ వాడి ఆలనా పాలనా చూసుకుంటూ కొడుకు కోడలు సంతోషంగా ఉండటం చూసి చాలా సంతోషిస్తుంది శారద. మనవడొచ్చిన తర్వాత అసలు నన్ను పట్టించుకోవడమే మానేశావు.
నీ పెళ్ళాం ఉంది కదరా నీకన్నీ చేసి పెట్టడానికి. నీకేమన్నా కావాలంటే నీ పెళ్ళాన్ని అడుగు.
అయితే నన్ను పట్టించుకోవా అమ్మా?
అసలు వాడు మీ అమ్మగారిని వదిలి నా దగ్గరికే రావట్లేదండి. దగ్గరకు తీసుకుంటుంటే చాలు ఏడుస్తున్నాడు. ఆడెంత అయినా నా మనవడు, నా మాటే వింటాడు. నా శేష జీవితం అంతా ఇక వీడితోనేరా.
అయితే నాయనమ్మ మనవడు అప్పుడే ఒక జట్టయిపోయారా?
చూసే వాళ్ళందరికీ అనుమానంగా ఉందంట.
మళ్ళీ అనుమానమా? ఏమనుమానం?
వాడికి తల్లి ఎవరా అని చూసే వాళ్ళకు కూడా అనుమానంగా ఉందంటండి. ఎవరైనా పిల్లలు తల్లితోనే ఎక్కువగా ఉండాలనుకుంటారు. వీడు మాత్రం నాయనమ్మని కాకపడుతున్నాడు. అరే మనవడో, కబుర్లు చెప్పరా ఏమన్నా?
వాడు మాట్లాడడం మొదలు పెడితే అసలు ఇంక చెవులు మూసుకోవాలేమో. చూడెలా చూస్తున్నాడో ఊరుమురిమి.
ఆడిదచ్చ మీ నాన్నగారు చూపేరా. మీ నాన్న కూడా అంతే, కోడిగుడ్డంత కళ్ళతో నా వంక ఉరిమి ఉరిమి చూసేవాడురా. అందుకేనేమో అత్తగారు మా దగ్గర కంటే మీ దగ్గరే వాడు ఎక్కువసేపు ఉంటున్నాడు. అవునవును, మా ఆయనే మళ్ళా వచ్చాడు. అది సరే గాని, అరే అబ్బాయి, పిల్లాడి పుట్ట 6 నెలలు అయ్యింది. ఆడికి పేరు పెట్టి అన్నప్రాసం చేయాలి కదా.
చెయ్యాలి, కానీ నేను ఉద్యోగం పనుల మీద బిజీ అయిపోయానమ్మా. అసలు పట్టించుకోవడానికి సమయం కూడా దొరకట్లేదు.
అత్తయ్య గారు, మీరే ఒక మంచి రోజు చూసి చెప్పండి. ఆ రోజునే వీడికి అన్నప్రసన్న, అప్పుడే నామకరణం కూడా చేసేద్దాం. ఆ సరే సర్లే, మరి పిల్లాడికి పేరేం పెడదాం అనుకున్నారు? ముందుగా వీడి జాతకం సిద్ధాంతి గారికి చూపిస్తే ఆయనే మంచి రోజుతో పాటు పిల్లాడికి ఏ నక్షత్రం మీద పేర్లు పెట్టాలో కూడా చెప్తారు కదా. సర్లే, అయితే నేను సిద్ధాంతి గారికి కబురు పెడతాను. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆయన ఏం చెప్తారో విని దాన్ని బట్టి మనం ఆలోచించుకుందాం.
ఇక శారద చెప్పినట్టుగానే సిద్ధాంతికి కబురు పంపిస్తుంది. ఆ తర్వాత కాసేపటికి సిద్ధాంతి గారింటికొస్తారు.
రండి సిద్ధాంతి గారు.
చెప్పండమ్మా, ఏమిటి రమ్మన్నారు?
అది సిద్ధాంతి గారు, నా మనవడి జాతకాన్ని రాయించాలి. అంతేకాదండి, వాడు పుట్టి 6 నెలలు దాటింది. ఆడికి నామకరణం కూడా చేయాలనుకుంటున్నాం.
శుభం. పిల్లాడు ఎప్పుడు పుట్టాడు, ఏ రోజున పుట్టాడు, సమయం తెలిస్తే పిల్లాడి జాతకాన్ని రాసి దాన్ని బట్టి నామకరణం చేయటానికి ఏ రోజు మంచిదో నేను చెప్తాను. ఇక సిద్ధాంతి గారు అడిగినట్టుగానే పిల్లాడికి సంబంధించిన అన్ని వివరాలు ఇస్తుంది శారద.
శారద ఇచ్చిన వివరాల ప్రకారం సిద్ధాంతి ఆ బాబు జాతకాన్ని రాస్తారు. అబ్బాయి జాతకం బావుంది, చాలా బావుందమ్మా. కానీ కొన్ని దోషాలున్నాయి. కాబట్టి కొన్ని పరిహారాలు చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయి.
ఎలాంటి దోషాలు సిద్ధాంతి గారు? వాటికి ఏం పరిహారాలు చెయ్యాలి?
పిల్లాడి జాతకం మాత్రం బావుందమ్మా. కానీ పిల్లాడు వయసు పెరిగే కొద్దీ తల్లిదండ్రుల మధ్య దూరం పెరుగుతుంది. తల్లిదండ్రులతో అసలు ఉండకూడదు. తల్లిదండ్రులకి ఎంత దూరంగా ఉంటే తల్లిదండ్రులు అంత సంతోషంగా ఉంటారు. ఒకవేళ ఇతను గనక తల్లిదండ్రులకి దగ్గరయ్యాడనుకోండి, వారి మధ్య ఖచ్చితంగా దూరం పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో శాశ్వతంగా దూరం కూడా కావచ్చు.
అర్థం కాలేదండి.
ఏమీ లేదమ్మా శారద, పిల్లాడి జాతకం బాగుంది. కాకపోతే జాతకం ప్రకారం తల్లిదండ్రులకి గండం మీద పుట్టాడంతే.
మరైతే ఇప్పుడు నన్నేం చేయమంటారండి?
పిల్లాన్ని మీ దగ్గరే ఉంచుకోండి, కొడుకుని కోడల్ని ఇంట్లో నుంచి పంపించేయండి, అదే మంచిది.
నా కొడుకుని చూడకుండా నేను అస్సలు ఉండలేనండి. అలాంటి వాడిని శాశ్వతంగా దూరంగా ఉంచాలని బాధగా ఉంది.
చూడమ్మా, మీరిప్పుడు కొడుకుని కోడల్ని దూరంగా ఉంచకపోతే మీరు కొడుకుని శాశ్వతంగా కోల్పోవాల్సి వస్తుంది. అది కొడుకుతోనే కాదు, కోడల్ని కూడా కోల్పోవాల్సి రావచ్చు. ఆ తర్వాత మీ ఇష్టం.
సరే పూజారి గారు, మీరు చెప్పిందే చేస్తాను. అయితే వెంటనే పంపించాలని ఏం లేదు కదా?
చెప్పా కదమ్మా, బాబు వయసు పెరిగే కొద్దీ దాని ప్రతిఫలం కూడా కనిపించటం మొదలవుతుంది. దాని ప్రభావం యొక్క సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈలోగా అప్పుడే బయట నుంచి ఇంట్లోకొస్తుంది కోడలు. ఇంట్లో నుంచి సిద్ధాంతి గారు బయటకు వెళ్తూ ఉంటారు. తనకెదురొచ్చిన సిద్ధాంతి గారికి నమస్కరించి లోపలికి వెళ్ళిపోతుంది శాంతి. అక్కడ దిగులుగా కూర్చున్న అత్తగారిని చూస్తుంది.
ఏమైందండి, అలా ఉన్నారేంటి? సిద్ధాంతి గారు ఏమన్నారు? ఏం లేదమ్మా, కొంచెం తలనొప్పిగా ఉంది. ఓ అలాగా అత్తయ్య, కాఫీ తీసుకుని వస్తాను
అని వంటింట్లోకి వెళ్తుంది శాంతి. ఇక శారద అక్కడే కూర్చుని ఆలోచిస్తూ భయం భయంగా ఉంటుంది. కాసేపటికి శాంతి కాఫీ పెట్టుకుని అత్తగారి దగ్గరికి వస్తుంది.
అత్తయ్య ఇదిగోండి కాఫీ తీసుకోండి.
ఇక కోడలు తీసుకొచ్చిన కాఫీ తాగుతూ ఉంటుంది శారద.
అత్తయ్య, సిద్ధాంతి గారు ఏమన్నారు? బాబుకి ఎప్పుడు నామకరణం చేయాలన్నారు? నేను కాసేపు నిద్రపోవాలమ్మా, మనం తర్వాత మాట్లాడుకుందాంలే.
శాంతి ఏమీ మాట్లాడకుండా అత్తగారిచ్చిన కాఫీ కప్పు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద తన గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. అలా 2 రోజులు గడిచిపోతాయి. తర్వాత ఊరు నుంచి ప్రసాద్ ఇంటికొస్తాడు. కొడుకుని చూసిన శారద చాలా సంతోషిస్తుంది. అమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా.
దేని గురించిరా?
ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటుంది, బయట భోజనం కూడా సరిగా ఉండట్లేదు. అందుకే అక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నాను.
సరే నాన్నా, తీసుకో.
నేను మిమ్మల్ని కూడా అక్కడికే తీసుకెళ్లాలనుకుంటున్నానమ్మా.
మీరెళ్ళాలనుకుంటే మీరెళ్ళండ్రా, నేను మాత్రం ఈ ఇల్లు వదిలి రాను. నాకు ఆ పట్టణ వాతావరణం అస్సలు సరిపడదు. మిమ్మల్ని వదిలి మేమెలా వెళ్తాం అత్తయ్య గారు?
అమ్మా, నీకు వయసు పెరిగిపోతుంది, నువ్వు ఒక్కదానివే ఎలా ఉంటావు?
సరే, ఇప్పుడు ఆ విషయం వదిలే గాని ఇంకా సమయం ఉంది కదా. నేను ఒంటరిగా ఎక్కడుంటాన్రా? నువ్వు అమ్మాయి పట్నం పోండి, మనవడిని పెంచుకుంటూ నేను ఇక్కడే ఉంటాను.
సరే అమ్మా, సిద్ధాంత్ గారు బాబు నామకరణం ఎప్పుడు చేయాలని చెప్పారు?
ఆ చెప్పారమ్మా, అంతేకాకుండా కొన్ని పరిహారాలు కూడా చేయించాలని చెప్పారు. ఏం పరిహారాలు అత్తయ్య? ఎలాంటి పరిహారాలు? ఈ నెలాఖరికి మంచి ముహూర్తం ఉందని చెప్పారు. అప్పుడే పిల్లాడికి నామకరణం చేయించమన్నారు. అమ్మవారికి అభిషేకం చేయిస్తే సరిపోతుందన్నారులే.
సరే అమ్మా, నేను ఆ రోజు సెలవు తీసుకుంటానులే ఆఫీస్కి.
సరే, మీరు స్నానం చేసిరండి, కలిసి భోజనం చేద్దాం.
సరే అని ప్రసాద్ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. శారద బాబుని ఆడిస్తూ ఉంటుంది.
అత్తయ్య గారు, ఇంకొక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలేసి మేము పట్నం ఎలా వెళ్తాం? నేను ఒంటరిగా ఏమి లేనమ్మా. నా కాలక్షేపం కోసం పిల్లాడుంటాడు. ఇంటి పని వంట పని చేసుకోవడం కోసం పని మనిషి సుబ్బులు వస్తుంది. నువ్వు అబ్బాయితో పట్నం వెళ్ళి అక్కడే ఉండి వాడికి వండి పెడుతూ ఉండు. అది కాదు అత్తయ్య గారు. అది లేదు ఇది లేదు, ఇంకా దాని గురించి మాట్లాడ మాకు.
ఇక అత్తగారిని విసిగించటం ఇష్టం లేక మారు మాట్లాడకుండా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత స్నానం చేసి ప్రసాద్ కూడా వస్తాడు. ముగ్గురూ కలిసి భోజనం చేసి పడుకుంటారు. ఒక 2 రోజుల తర్వాత ప్రసాద్ ఇలా అంటాడు. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. ఈ నెలాఖరికి సెలవు పెట్టుకోవాలి కాబట్టి నేను రేపు వారం ఇంటికి రాను. సరాసరి పిల్లాడి నామకరణానికే వస్తాను అని చెప్పి ప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇక శాంతి ఇంటి పనిలో నిమగ్నమైపోతుంది. అత్తగారు మనవడితో ఆడుకుంటూ ఉంటుంది.